Hello అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సొరకాయ పొట్టుతో ఎగ్ ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మామూలు ఎగ్ ఫ్రై కన్నా ఇది చాలా రుచిగా ఉంటుంది. ఆల్రెడీ మీరు thumbnailలో చూసే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఎప్పుడు సొరకాయ తెచ్చుకున్నా కూడా ఇది చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, సొరకాయ పొట్టు నేను ఇలా ముందు రోజు సొరకాయ కర్రీ వండాను. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నెక్స్ట్ డే ఇది కుక్ చేశాను. చూడండి, చక్కగా వాష్ చేసుకోవాలి. వాటర్ పోసేసి చక్కగా అంతా కూడా వాష్ చేసుకొని సన్నగా తరుక్కోవాలండి. ఇప్పుడు దీన్ని సన్నగా తరగాలండి. ఈ సొరకాయ పొట్టుని చక్కగా మనం సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఎలా తరుగుతామో మనం అలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి సొరకాయ పొట్టు. లేత సొరకాయ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. సన్నగా తరుక్కోవాలి. ఇది కూడా ఉల్లిపాయలు చక్కగా ఉల్లిపాయలకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఇది ఎలా కుక్ చేసుకోవాలో అర్థమవుతుందండి మీకు. ఇప్పుడు మనం సొరకాయ పొట్టు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం అనుకుంటారు, కానీ ఇప్పుడు సొరకాయ పొట్టు యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కుక్ చేసుకోవాలి. సొరకాయ పొట్టు యాడ్ చేసుకొని బాగా మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. సొరకాయ పొట్టు అనేది మనకి ఉడికిపోవాలి. చక్కగా మూత పెట్టి కాసేపు మగ్గించుకుంటే ఉడికిపోతుంది. లేకపోతే సొరకాయ అయితే త్వరగా ఉడికిపోతుంది. ఇంకా మనకి చూడండి, ఇదంతా చూడండి ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ యాడ్ చేసుకోవాలండి. ఎగ్స్ యాడ్ చేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. వేయగానే టర్న్ చేయకూడదు. తర్వాత ఇప్పుడు ఎగ్స్ని టర్న్ చేసుకోవాలి. మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఎగ్స్ మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకొని చక్కగా ఇప్పుడు రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు అవన్నీ కాసేపు ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ రెడీ అయిపోయింది. సొరకాయ పొట్టుతో ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.